ప్రజా సమస్యల పరిష్కారానికి వైకాపా ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ దిశగానే సీఎం వైఎస్ జగన్ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని పేర్కొన్నారు. సోమవారం నగరపాలక సంస్థ పరిధిలోని 22వ డివిజన్లో నూతనంగా నిర్మించిన పలు సీసీ రోడ్లను మేయర్ నూర్జహాన్ పెదబాబు, ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ మరియు డిప్యూటీ మేయర్ నూకపెయ్యి సుధీర్ బాబు ఆధ్వర్యంలో ఆళ్లనానికి ఘనస్వాగతం లభించింది. రోడ్డు ప్రారంభం అనంతరం స్థానిక ప్రజలతో ఆళ్లనాని మాట్లాడుతూ ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయని అడుగుతూ వారిని ఆప్యాయంగా పలకరించారు. డ్రైనేజీ సమస్య కూడా పరిష్కరించాలంటూ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లడంతో తక్షణమే ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రజలు ఆళ్లనానిపై ప్రశంసల జల్లు కురిపించారు. ఈ కార్యక్రమంలో AP medical board council director doctor Dirsala Varaprasad, deputy మేయర్లు Gudidesi Srinivas, Eluru market yard chairman Nerusu Chiranjeevi, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నుల జాన్ గురునాథ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ఆయా డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
మీరు అయిపోయిందిగా పక్కన.
నీ బరువు మీద ఉంది, నీకే వేసినట్టు.
నమస్తే సార్. నమస్కారం సార్.
బాగున్నారా?
వర్ధిల్లాలి ఆళ్లనాని గారి నాయకత్వం, ఏలూరు అభివృద్ధి ప్రదాత ఆళ్లనాని గారి నాయకత్వం, పేదల పాలి పెళ్లి ఆళ్లనాని గారి నాయకత్వం.
17 రోడ్లు, 18 రైలు సార్.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 17 రోడ్లు, 18 రైలు. అప్పుడప్పుడు ఒక వాలంటీర్ వచ్చి సార్, మా రోడ్లు ఎందుకు వేయరు? కాంపౌండ్ వాళ్ళు అన్ని ఒకసారి మొదలు పెట్టారు అంటే ఒకదాని తర్వాత ఒకటి మొదలు పెట్టారు. చాలా రోజులైంది సార్ మొదలు పెట్టి.
మరి.
సరే,
మా రోడ్లో సగం వచ్చి ఆగిపోయింది సార్.
అన్నీ పూర్తి అవుతాయి అమ్మా. అందుకే బాబు చాలా ఓ పని చేయండి, మొదలుపెట్టి చాలా కాలం అయిన ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, కంప్లీట్ చేద్దాం, సరేనా?
అదే మా మూల మీద 4 సంవత్సరాలు అయిందండి అది స్టార్ట్ చేసి. అది దొరికినప్పుడు చెప్పాలి కదండి అది.
మనం కట్టింది ఇది.
కలవాటు కూడా.
అచ్చా, ఏది చూద్దాం. నాకు చెప్పింది ఇదే కదా, మేజర్ డ్రైన్ చెప్పింది ఇదే. మరి ఇక్కడ నుంచి డెఫినెట్ ఇది పెట్టినాను అంటే సెలెక్టివ్గా తీసుకుంటున్నాను. వెళ్ళొస్తామా?
నన్ను కూడా తీసు సార్.
ఇక్కడ హెల్త్ అసిస్టెంట్ రమ్మని ఒకసారి.
మందులు గవర్నమెంట్ దగ్గర ఇప్పించే అవకాశం ఉంది. లైఫ్ పోస్ట్ వస్తుంది
మీరేనమ్మా హెల్త్ అసిస్టెంట్?
ఈ మందులు పేర్లు దగ్గర కొడితే మంత్లీ వన్స్ గవర్నమెంట్ నుంచి వచ్చే అవకాశం ఉంది.
మేము మీ దగ్గర తీసుకొచ్చారమ్మా, సరేనా?
ఇది కూడా రాండి, ఇది కూడా వస్తే.
వెళ్దామా?